డీటెయిల్స్ చూస్తే గోదావరి నదిలోకి వచ్చి కలుస్తున్న పారిశ్రామిక వ్యర్థ పదార్థాల కారణంగా క్షీణిస్తున్న ప్రజ ఆరోగ్యంపై టీకే విశ్వేశ్వరరెడ్డి చేపట్టిన ఉద్యమాల అభినందన ఏమని ఏపీ పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు గోదావరి పరిరక్షణ సమితి అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి నేతృత్వంలో జరిగిన గోదావరి పరిరక్షణ ఉద్యమాలపై రూపొందించిన జల ఉద్యమ నేత జన చైతన్య ప్రధాత పుస్తకాన్ని సోమవారం కందుల దుర్గేష్ ఆవిష్కరించారు స్థానిక పుష్కరాల రేవలో జరిగిన ఈ కార్యక్రమంలో మంత్రి ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు పరిశ్రమల కాలుష్యాన్ని అలాగే మానవ తప్పిదాల వల్ల జరిగే కాలుష్యం విషయంలో వాటర్ మేము ఆఫ్ ఇండియా రాజేంద్ర సింగ్ పర్యావరణవేత్త వేత్త బొళ్ళశెట్టి సత్యనారాయణను ఇక్కడికి తీసుకొచ్చి జల కాలుష్యానికి వ్యతిరేకంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లడంలో విశ్వేశ్వరరెడ్డి కృషి బృహత్తరమైందని వివరించారు ఈ ఉద్యమ ఘట్టాలని ఓ పుస్తక రూపంలో తీసుకొచ్చిన టీకేను అభినందించారు

ఎక్కువ టైం తీసుకో అవును నాకు అర్థమైంది అందుకని బుక్ రిలీజ్ చేసి ఒకసారి అందరు తలగా రాజమండ్రి మినిస్టర్ అంటే రాజమండ్రి అందరికీ ఆనందే రాజమండ్రి నుంచి మినిస్టర్ అవడం అందరు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు ఆయన అందరూ వాడు జితుమోహన్ మిత్ర గారిని కూడా పైకి రావాల్సింది బాక్స్ ప్రసాద్ గారిని కూడా వేదిక మీద రావాలి పైకి వచ్చారు ర్గేష్ గారు గోదావరి నదికి తాగునీటిని పరిశుభ్రమైనటువంటి తాగునీటిని అందించాలనేటువంటి లక్ష్యంతో சார் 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 సార్ చూపించండి సార్ ఒకసారి అందరూ సమానంగా చూపించండి కోట్ల రూపాయలు ఆయన ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది దాని మ్యాచ్ గ్రాంట్ గా జగన్ గారికి హితమైనటువంటి కార్యక్రమాలను నిర్వహించాలనేటువంటి ఆలోచనతోటి చాలా కాలంగా ఒక విద్యావేత్తగా మాత్రమే కాకుండా పర్యావరణవేత్తగా కూడా కృషి చేస్తున్నటువంటి శ్రీ టికే విశ్వేశ్వరరెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు సౌజన్యశీలు డాక్టర్గా మాత్రమే కాకుండా డాక్టర్గా పేషెంట్ల యొక్క ఆరోగ్యాన్ని చూడడంతో పాటు ఒక సామాజికవేత్తగా సమాజం యొక్క ఆరోగ్యాన్ని కూడా కాపాడడానికి నిరంతరం కృషి చేసేటువంటి పెద్దలు డాక్టర్ గారు అదేవిధంగా అనేక రకాల అఖండ గోదావరిగా పేరు పొంది ఇవాళ సనాతన్ కాటన్ మహాసేని యొక్క సౌజన్యంతో కోనసీమ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేసినటువంటి గోదావరి మాత ఒక పక్కన సాగునీరు అందిస్తూ మరో పక్కన పక్కన ప్రజలు లేకపోతే గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధానికానికి తాగునీటిని అందించేటువంటి పవిత్ర గోదావరి మన నదీన తల్లి తల్లిగా భావించేటువంటి గోదావరి నది రోజు రోజుకి కాలుష్యం పేరు ఇది సరైనటువంటి విధానం కాదు దీని చుట్టూ ఆనుకును పరిశ్రమల వచ్చేటువంటి కాలుష్యాన్ని తగ్గించాలి మానవ తప్పిదాలతో జరిగేటువంటి కాలుష్యాన్ని కూడా తగ్గించాలనేటువంటి ఆలోచన తోటి వాటర్ మ్యాన్ రాజేంద్ర సింగ్ గారిని ఇక్కడ తీసుకొచ్చి అదేవిధంగా బొలిసెట్టి సత్యనారాయణ గారిని ఇక్కడికి తీసుకొచ్చి అనేక కార్యక్రమాలు నిర్వహించినటువంటి విశ్వేశ్వర రెడ్డి గారు గడిచిన మూడు సంవత్సరాలుగా అయినా ఈ కాలుష్య నివారణ కోసం చేసినటువంటి కార్యక్రమాల తాలూకు వివరాల్ని పొందుపరిచి సంకలనం చేసి ఒక పుస్తక రూపంలోకి గ్రంథస్థం చేసి తీసుకొచ్చేందుకు వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను ఇది చదవడం ద్వారా ఈ పుస్తకాన్ని మనం అర్థం చేసుకోవడం ద్వారా ఏ రకంగా మనం మంచి నీటిని పరిశుద్ధంగా ఉంచాలి కాలుష్యానికి దూరంగా ఉంచాలనేటువంటి ఆలోచన చేయడానికి అవకాశం దొరుకుతుంది మాటని నేను నమ్ముతున్నాను అదే విధంగా గతంలో గంగా యాక్షన్ ప్లాన్ ఏ రకంగా అయితే ఆ రోజుల్లో చేశారో అదే విధంగా నేషనల్ రివర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ అని చెప్పి నరసింహరావు గారి టైంలో అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది ఇక్కడ రాష్ట్రంలో కూడా అక్కడ పివీ నరసింరావు ఇక్కడ తెలుగుదేశం పార్టీ రెండు కలిసి నేషనల్ రిబర్ కన్జర్వేషన్ ప్రోగ్రామ్ కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి గోదావరి పరివాహక ప్రాంతంలో కాలుష్యం తగ్గించడానికి ఇవాళ ఉన్నటువంటి చాలా దోపి ఘాట్లు కానీ సులభ కాంప్లెక్స్ కానీ అదేవిధంగా ఎస్టిపి సుయస్ ట్రీట్మెంట్ ప్లాంట్ గానీ ఇవన్నీ కూడా ఆ రోజున ఆ ప్రోగ్రామ్ లో పొందుపరచబడిన కేంద్ర ప్రభుత్వ నిధులు రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ గ్రాంట్ తోటి ఆ రోజున ప్రారంభించారు వాటిని సక్రమంగా నిర్వహించాల్సిన బాధ్యత మన మీద ఉంది ఎందువలనంటే ఈ అదే అదేవిధంగా సులభ కాంప్లెక్స్ మంచి ఏర్పాటు చేసుకుంటే గోదావరి నది కాలుష్యం తగ్గుతుంది అనేటువంటి మాటతోటి అది కార్యక్రమాన్ని మనం చేపడుతున్నాం అదే విధంగా పారిశ్రామిక వ్యర్థ జలాలు ఏవైతే ఉన్నాయో ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారి గట్టిగా చెప్పేటువంటి మాట మన పేపర్ మిల్లు తాలూకు పారిశ్రామిక వ్యర్థ జలాలు ఇక్కడ కలుస్తాయనేటువంటి మాట చెబుతున్నారు ఆ కలవటం మనందరికీ తెలుసు పైన అక్కడ అవి కలుస్తూ ఉంటే డౌన్ స్ట్రీమ్ లో మనం వాటర్ వర్క్స్ ఉంది అంటే కాలుష్య కాలుష్యంతో ఉన్నటువంటి నీటినే మనం మళ్ళీ తీసుకుని మంచినీరుగా రాజమండ్రి నగరానికి సప్లై చేస్తా ఉన్నాం ఈ విషయంలో నల్లా ఛానల్ డైవర్సిఫికేషన్ సిస్టాన్ని ఆ పూర్వ రోజుల్లోనే ప్రారంభించారు ఇక్కడ కలవకుండా వేరే చోట కలిసే విధంగా వీటన్నిటితో పాటు మొత్తంగా ఒక డెడికేటెడ్ ఛానల్ అనేటువంటి కాన్సెప్ట్ కూడా గతంలో వచ్చింది రణదీప్ సుధాన్ గారు కలెక్టర్ గా ఉన్నప్పుడు ఈ గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరిశ్రమలన్నీ కూడా వదిలేటువంటి పారిశ్రామిక వ్యర్థ జలాలన్నీ కూడా నదిలో వదలకుండా ఒక సెపరేట్ ఛానల్ తవ్వి ఆ డెడికేటెడ్ ఛానల్ ద్వారా దాన్ని తీసుకువెళ్ళి సముద్రంలో ట్రీట్మెంట్ చేసి వదలాలనేటువంటి ఆలోచన ఒకటి ఆ రోజుల్లో జరిగింది కోట్ల రూపాయలు ఆయన ఫండ్స్ రిలీజ్ చేయడం జరిగింది దాని మ్యాచింగ్ రేట్ గా జగన్ గారు ముప్పై నాలుగు కోట్లు మున్సిపాలిటీ వారు ఏడు కోట్లు మొత్తం తొంభై ఐదు కోట్లతో రాజమండ్రి ఉప్పుపేట దగ్గర ఒక ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ సిక్స్టీ ఎంఎల్డి ఎఫ్లియంట్ ట్రీట్మెంట్ ప్లాంట్ స్టార్ట్ చేయడం జరిగింది రాజమండ్రిలో వచ్చే వ్యర్థాలు మనం సెవెంటీ ఎంఎల్డీ వాటర్ పంప్ చేస్తూ ఉంటాం తాగడానికి తిరిగి సిస్టి వేస్ట్ గోదావరిలో వస్తుంది దాన్ని ప్యూరిఫై అక్కడ అక్కడ ప్లాంట్ మినిస్టర్ గారు గారు చేశారు కరోనా వల్ల నవ్వలేదు ముఖ్యమైన విషయం ఏంటంటే పేపర్ మిల్ ఎంప్లెంట్ ఒకటి ప్రాబ్లం ఉంది మనకి పేపర్ మిల్ వారు ఇక్కడ తూర్పు లాగ వెంకట దగ్గర తీసుకెళ్లి అక్కడ చెరువుల్లో ఎంప్లెంట్ వదిలేస్తారు అది ఓవర్ఫ్లో అయిపోయి మళ్ళీ గోదావరిలో కలిసి ఇక్కడికి వచ్చేస్తుంది దాని మీద మునిశెట్టి సత్యనారాయణ గారు మరి డిఎంఆర్ శాఖర్ గారు రాజేంద్రనాథ్ సింగ్ గారు అని చెప్పి ఆల్ ఇండియా ఎన్విరాన్మెంట్ యొక్క అడ్వైజర్ అలాగే వాళ్ళ ఎన్విరాన్మెంట్ అడ్వైజర్ ఆయన తీసుకొచ్చి మీటింగ్ పెట్టడం జరిగింది నిన్ననే పోలీస్ అండ్ సత్యనారాయణ గారు నాకు ఫోన్ చేశారు ఎవరన్నా రెడ్డి గారు మన అదృష్టం బాగుంటే పవన్ కళ్యాణ్ గారికి పర్యావరణ శాఖ కూడా ఆయన అందరిలో వచ్చింది ఆయనతో మాట్లాడారు రాజమండ్రి పేపర్ బిల్డ్ పోలీసు చేసి రాజమండ్రి ప్రజలకి తాగడానికి స్వచ్ఛమైన మంచి నీరు తాళం చేయడానికి శుభ్రమైన నీరు ఇస్తాం చేతవని ఆయన చెప్పారు కాబట్టి మీరు ధైర్యంగా ముందుకెళ్ళండి పేపర్ బిల్ ఎగురే తూర్పులా అవతల మీరు వాటర్ నాలుగు లీటర్లు వాటర్ కలెక్ట్ చేయండి అలాగే ఇక్కడ పుష్కరాల దగ్గర ఏదైతే ఇంటే పాయింట్ ఉందో అక్కడ నాలుగు లీటర్లు వాటర్ కలెక్ట్ చేయండి దాన్ని అనలైజేషన్ చేయించి ఆ రిపోర్టు పవన్ కళ్యాణ్ గారితో దాన్ని బట్టి ఆయన ఆల్రెడీ పర్యావరణ మినిస్టర్ కాబట్టి పేపర్ మిల్తో మాట్లాడి రాజమండ్రి ప్రజలకి పొల్యూషన్ లోని నీరు స్వచ్ఛమైన త్రాగునీరు ఇచ్చేలా మన బాధ్యత అంతా కూడా కంతులు దుర్గేష్ గారి మీద ఉంటుంది ఎందుకంటే ఆయన మాట్లాడేది జనసేన స్టేట్ సెక్రటరీ జిల్లా మాట్లాడారు అనుకోండి కానీ చేయించవలసిన బాధ్యత మరి రాజమండ్రి ముద్దు పెట్టారు రాజమండ్రి ఇచ్చిన మినిస్టర్ గారు కాబట్టి మన దుర్గేష్ గారి మీద ఉంది రాజమండ్రి ప్రజలకి తాగడానికి మంచి నీళ్లు తానం చేయడానికి శుభ్రమైన అడుగుతున్నాం మనం అది జగ మన దుర్గేష్ గారి ఆయాంలో అది అవుతుందని చెప్పి ఆచిస్తున్నాం అలాగే ఈ మూడు సంవత్సరాలలో చేసిన కార్యక్రమాలు ఏంటి మీద కూడా ఒక బుక్ కూడా రిలీజ్ చేయడం జరిగింది అది దుర్గేష్ గారి చేతుల మీద